ఓకే. అసలు మొన్న 4 గంటల లైవ్‌కి అయితే అందులో అయితే 50 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు తెలుసా? అందుకని నేను అది హోమ్ పేజీలోనే పెట్టా. అది మాత్రం హైలైట్ నా లైఫ్‌లో ఫస్ట్ టైం 4 గంటల లైవ్ చేయడం అనేది ఫస్ట్ టైం అదే లైవ్ అనమాట. అందుకనే హోమ్ పేజీలో ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా జాయిన్ అయినా మ్యాక్సిమం నా దాంట్లోకి వచ్చేవాళ్ళు షార్ట్ అప్లోడ్ చేస్తా కదా, అది చూసి వచ్చిన వాళ్ళే చాలామంది ఉన్నారంట. మొన్న కూడా చెప్పారు షార్ట్ వీడియో చూసి వచ్చాం మేడం అని. అవునా అనుకున్నా. సో యూట్యూబ్ వాడు ఓకే గుడ్, అందరికీ రికమెండేషన్ చేస్తుంది అనుకుంటున్నాను నేను. ఆహా, మీ దయ వల్ల అయితే బాగుండు విజయ్ గారు. నా టార్గెట్ కూడా అదే అవుతారని నాకు అనిపిస్తుంది. బట్ మనం ఫోకస్ చేయాలి కదా, మన పని మనం చేసుకుంటూ వెళ్తే ఆటోమేటిక్గా వాళ్ళే జాయిన్ అయిపోతారని నా నమ్మకం. ఏమంటారు? అవునా కదా?